రమేష్కి ఇటీవల కొన్న కొత్త రెంటల్ రూమ్ ఉంది. చవకగా దొరికింది, గది కూడా బాగా ఉంది. కాని ఆ ఇంటి యజమాని ఒక్క మాట మాత్రం ప్రత్యేకంగా చెప్పాడు. రాత్రి 12 దాటాక బయటికి రాకండి. రమేష్ ఆ మాటను పెద్దగా పట్టించుకోలేదు. పనిలో టైం అస్సలు ఉండదు. ఆలస్యంగా ఇంటికి రాక తప్పదు. అయినా ఆ మాట ఎందుకు అన్నాడు అనేది అతని మనసులో చిన్న డౌట్గా మిగిలిపోయింది. మొదటి రోజు రాత్రి 11:45. రమేష్ ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తూ ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆ వీధంతా ఎప్పుడూ లాగా నిశ్శబ్దం. కాని ఆ రోజు ఏదో వింత. గాలి లేకపోయినా చెట్లు ఒక్కసారిగా శాస అని కదిలాయి. దూరంలో ఉన్న వీధి లైట్ కూడా మసకబారిపోయింది. రమేష్ గది దగ్గరికి చేరుకున్నాడు. అప్పుడే అతని వెనకాల మెల్లగా టప్ అని అడుగుల శబ్దం వినిపించాయి. అతను వెనక్కి తిరిగి చూశాడు. ఎవ్వరూ లేరు. ఏమో పిల్లి అయుంటుంది అని అనుకుని తలుపు ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. గదిలోకి కూర్చుని ఫోన్ ఛార్జింగ్ పెట్టాడు. అప్పుడే గడియారం రాత్రి 12 గంటలు కొట్టింది. ఒక్క క్షణంలో గదిలోని లైట్ గొణుగుతూ ఆఫ్ అయిపోయింది. ఫ్యాన్ ఆగిపోయింది. చీకటిలో రమేష్ ఎదురు చూసేలోపే గదిలో కోణంలో ఏదో కదిలింది. మొదట చిన్న నీడలా, తర్వాత ఎదురుచూస్తున్నట్టుగా నిలబడ్డ ఒక పొడవాటి ఆకృతి కొద్దిగా దగ్గరికి వచ్చింది. దాని శ్వాస చల్లగాలిలా రమేష్ ముఖానికి తాకింది. ఒక మహిళా గంభీరమైన శబ్దం గదిని కంపించేలా ఇలా అన్నది. మొదటి రాత్రి మొదలైంది. రమేష్ కలలోనైనా ఊహించని భయం మొదలైంది. రమేష్ గుండె బలంగా కొట్టుకుంటోంది. చీకటిలో ఆ ఆకృతి తన వైపుకు అంగుళం అంగుళం దగ్గర పడుతుండటం చూసి అతని శ్వాస మూడరగిపోయింది. అతను కేక వేయడానికి ప్రయత్నించాడు. కానీ గొంతులో మాటే రాలేదు. ఆ ఆత్మ మెల్లగా ముందుకి వచ్చి రమేష్ ముందు ఆగింది. అతని ముందు కేవలం 3 అడుగుల దూరం. టార్చ్ కోసం ఫోన్ పట్టుకునేలోపే ఆ ఆకృతి పక్కనే ఉన్న కిటికీ వద్దకు ఒక్కసారిగా స్లైడ్ అయిపోయింది. అక్కడ కారు ప్రమాద శబ్దం లాగా ధడాం అని వినిపించింది. గోడ మొత్తం వణికిపోయింది. నువ్వు నాకు ఎందుకు కనబడుతున్నావ్? నేను ఏం చేశాను అని రమేష్ భయంతో గట్టిగా అడిగాడు. మహిళా ఆత్మ నెమ్మదిగా తిరిగి అతని వైపు చూసింది. ఆమె కన్నుల్లో విషాదం, భయం, కోపం అన్నీ కలిసిపోయి ఉన్నాయి. ఆమె చేతిని ముందుకు చాచి భయంకరంగా చల్లటి స్వరంలో ఇలా అంది. ఇది మొదటి రాత్రి హెచ్చరిక మాత్రమే. రమేష్ షాక్లో నిలబడి ఉన్నాడు.
ఆమె కొనసాగించింది. 3 రాత్రుల్లోనా కథ మూడుగా బయటపడుతుంది. మొదటి రాత్రి నీడను చూశావు. రెండో రాత్రి నిజాన్ని వినుతావు. మూడో రాత్రి నువ్వు తీర్పు చెప్పాలి. ఇది చెప్పిన వెంటనే గదిలోని లైట్ ఒక్కసారిగా వెలిగిపోయింది. ఫ్యాన్ మళ్లీ తిరగడం ప్రారంభించింది. రమేష్ చుట్టూ చూశాడు. ఏ ఆత్మ లేదు. ఏ నీడ లేదు. కాని నేలపై దెయ్యం నిలిచిన చోట చిన్నగా రక్తపు తడులు మాత్రం పడ్డాయి. ఆ రోజు రమేష్ ఒక్క నిమిషం కూడా నిద్రపోలేదు. తన మనసులో ఒక్క మాట మాత్రమే తిరుగుతూ ఉంది. రెండో రాత్రి రేపే. నేను ఏమి వినాలి? రెండో రాత్రి. గడియారం రాత్రి 11:50. రమేష్ గదిలో ముందుగానే అన్ని లైట్లు ఆన్ చేసి తలుపులు మూసి కూర్చున్నాడు. నిన్నటి రాత్రి ఆత్మ చెప్పిన మాటలు అతని గుండెలో మోగుతున్నాయి. రెండో రాత్రి. నిజాన్ని వినుతావు. గడియారం మెల్లగా 11:59 చూపగా గదిలోని లైట్ తిరిగి గొణుగడం మొదలైంది. ఫ్యాన్ అకస్మాత్తుగా ఆగిపోయింది. Mobile signal zero. Ramesh కాళ్లు వణుకుతున్నాయి. రాత్రి 12 గంటలు. గదిలోకి చల్లని గాలి దూసుకొచ్చింది. కిటికీ కర్టెన్ ఒక్కసారిగా పక్కకు ఎగిరింది. అక్కడ ఆమె. నిన్న కనిపించిన అదే మహిళా ఆత్మ. కాని ఈరోజు ఆమె ముఖం స్పష్టంగా కనబడుతోంది. ఆమె కన్ను కింద రక్తపు గీతలు, గడ్డం దగ్గర గీతలు. అవి ప్రమాద గాయాల్లా ఉన్నాయి. ఆమె గదిలోకి పూర్తిగా ప్రవేశించి రమేష్ ఎదుట నిలబడి అంది. ఇది రెండో రాత్రి. రమేష్ ధైర్యం చేసి అడిగాడు. నువ్వెవరు? ఎందుకు నా దగ్గరకు వస్తున్నావు? ఆమె కళ్లలోకి నేరుగా చూసి ఇలా చెప్పింది. నేను శృతి. 3 నెలల క్రితం ఇక్కడి రోడ్ మీద యాక్సిడెంట్ అయ్యా. సహాయం కోసం అరుస్తున్నా. అందరూ పక్కనే వెళ్ళిపోయారు. రమేష్ గుండె బిగుసుకుపోయింది. ఆమె స్వరం కఠినంగా మారింది. కాని దాని లోపల ఒక బాధ, ఒక నెత్తురు పట్టిన ఆవేదన ఉంది. ఒక్కరు మాత్రమే ఆగారు. నన్ను చూసి భయపడి ఓడిపోయారు. రమేష్ మాట అడగబోయేలోపే ఆమె ఒక్కసారిగా అతని ముఖానికి దగ్గరికి వచ్చింది. అతని శ్వాస ఆగిపోయేంత చల్లని గాలి. అతను నువ్వే? రమేష్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. నేనా? నేను ఎక్కడా చూడలేదు. ఆమె కేక వేయింది. కళ్ళు తెరిచి చూసి కూడా.
నన్ను చనిపోవడానికి వదిలేసినవాడివి. గది మొత్తం కదిలిపోయింది. లైట్ మినుగుతూ ఆఫ్ అయ్యింది. కిటికీ గాజు చిటపట కొట్టుకుంది. శృతి నెమ్మదిగా వెనక్కి తొంగి చూసి ఇలా అంది. రేపు మూడో రాత్రి. నీ తీర్పు. అదే వేళ ఆత్మ కనుమరుగైంది. రమేష్ నేలపై కూర్చుని ఒక్క మాట మాత్రమే పలికాడు. నేను ఏమి చేశాను? రెండో రాత్రి శృతి చెప్పిన మాటలు రమేష్ మెదడుని చీల్చేశాయి. నన్ను చనిపోవడానికి వదిలేసింది నువ్వే. ఆ ఒక్క వాక్యం అతని నిద్రను, ధైర్యాన్ని, మానసిక స్థితినే కదిలించింది. రేపు మూడో రాత్రి వస్తుంది. ఆ రాత్రి శృతి తన తీర్పు కోరుతుంది అని ఆలోచిస్తూ రమేష్ గుండెల్లో భయం పెరుగుతూనే ఉంది. ఆ రాత్రి 11:30కి గది తలుపు బయట నుండి వింత వినిపించే శబ్దాలు ప్రారంభమయ్యాయి. ఏదో కొట్టినట్టు, గీసినట్టు, నడిచినట్టు. అవి ఏ మనిషి శబ్దాలు కావు. రమేష్ తలుపు దగ్గరికి వెళ్లి వినడానికి ప్రయత్నించాడు. అప్పుడు తలుపుపై నుండి చల్లటి వాయువు అతని ముఖాన్ని తాకింది. అతను వెంటనే వెనక్కి తొంగి నిలబడ్డాడు. అందులో అత్యంత ఆశ్చర్యం ఏమంటే, తన ఇంటి లోపల ఉన్న ఫోటో ఫ్రేమ్లు ఒక్కోటి పడిపోతుండటం. ఫోటోలు పడిపడే లోపల వాటి వెనకాల ఉన్న గోడపై పొడవాటి గీతలు కనిపించాయి. ఆ గీతలు రక్తంతో వేసినట్టుగా ఉన్నాయి. అప్పుడే గడియారం 11:59 చూపించింది. రమేష్ గుండె ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ సెకన్లు కన్నా పెద్ద నిశ్శబ్దం అతని జీవితంలో ఎప్పుడూ రాలేదు. రాత్రి 12 గంటలు. గది అంతా చీకటిలో మునిగింది. ఫ్యాన్ తిరగడం ఆగిపోయింది. Mobile dead. చీకటిలో ఒక మూల నుండి ఒక చిన్న పిల్లలా నవ్వు. అదంతా వింతగా, రోదనలా. రమేష్ భయంతో గట్టిగా అరిచేలోపే ఆమె, శృతి, అతని ముందే ప్రత్యక్షమైంది. ఈసారి మునుపటి కన్నా భయంకరంగా. చెంపపై చీలిక, జుట్టు రక్తంతో అంటిపోయి, కన్నుల్లో అగ్నిలాంటి కోపం. కాని ఆమె వెనుక ఇంకో నీడ కనిపించింది. రమేష్ చూస్తూనే ఉన్నాడు. అవి రెండు చేతులు. ఒకటి శృతి భుజాన్ని పట్టుకుని ఉంది. శృతి ముందుకు వచ్చి ఇలా అంది, రేపు మూడో రాత్రి కాదు రమేష్. ఇది మూడో రాత్రే. రమేష్ షాక్ అయ్యి, కాని ఇవాళ రెండు రాత్రులు మాత్రమే అన్నాడు. ఆమె ముఖం అతని ముఖానికి ఇంచుల దూరంలోకి వచ్చి ఇలా పిసికుతూ అంది. మొదటి రాత్రి నుండి నేను నీతోనే ఉన్నాను.
అప్పుడు రమేష్ ఒక్కసారిగా గ్రహించాడు. ఇంటి లోపల పడిన ఫ్రేములు, గోడలపై రక్తపు గీతలు, తలుపు దగ్గర శబ్దాలు అన్నీ ఆమె కాదు, ఆమె వెనుక నిలబడ్డ ఆ నీడ చేసింది. ఆ నీడ ఒక్కసారిగా అతని వైపు దూకింది. రమేష్ కేకవేశాడు. కాని ఆ నీడ వాయువులా అతని శరీరం దాటి గోడవైపున నిలిచిపోయింది. శృతి మెల్లగా అంది, నువ్వు అప్పుడు నన్ను వదిలిపోయినప్పుడు నేను ఒంటరిగా కాదు. ఆయన కూడా అక్కడే ఉన్నాడు. ఆ నీడ నెమ్మదిగా శబ్దం చేసింది. ఒక పులిలా, ఒక మనిషిలా, మధ్యలో ఏదోలా. రమేష్ వణికిపోయాడు. ఆ నీడ తన అసలు స్వరంలో ఇలా అంది, నీ తీర్పు రేపు కాదు, ఇప్పుడు. గది మొత్తం చీకటిలో మునిగిపోయింది. గది చీకటిలో మునిగిపోయింది. ఆ నీడ రమేష్ ఎదుటే నిలబడి ఉంది. శృతి పక్కనే నిలబడి. ఆమె కన్నుల్లో కోపం కాదు, ఇప్పుడు బాధ మాత్రమే కనిపిస్తోంది. రమేష్ చేతులు వణుకుతున్నాయి. నేను నిజంగా నిన్ను వదిలేశానా? నేను ఎవ్వరినీ చనిపోవడానికి వదిలేవాడిని కాదు అని అతను కంపించిన గొంతుతో అన్నాడు. శృతి మెల్లగా ముందుకు వచ్చి తన చల్లని వేళ్లను అతని నుదుటిపై పెట్టింది. అప్పుడే రమేష్ కళ్ల ముందు దృశ్యాలు మెరుపులా మారడం ప్రారంభమయ్యాయి. Flash back. 3 నెలల క్రితం రాత్రి, అదే వీధిలో, అదే సమయం. రవిగా దూసుకొచ్చిన బైక్. శృతి రోడ్డు మీద రక్తంలో కొట్టుమిట్టాడుతూ పడిపోవడం. ఆమె చేతులు సహాయం కోసం పైకి లేవడం. రమేష్ బైక్ అక్కడే ఆగింది. అతను శృతి వైపు 2 అడుగులు పెట్టాడు. కాని చీకటిలో రాయిని చూసి తడబడి, ఆమె రక్తం చూసి షాక్ అయ్యి వెనక్కి తగ్గిపోయాడు. అతని మనసులో ఆ సమయంలో ఒకే భయం. ఇది ప్రమాదం, నాకే తప్పు అని నమ్మేస్తారేమో. అతను భయంతో అక్కడి నుంచి పారిపోయాడు. హార్ట్ బీట్ పెరిగినంతగా గాయం తట్టుకోలేక శృతి అక్కడే ప్రాణాలు విడిచింది. ఫ్లాష్ బ్యాక్ ముగిసింది. రమేష్ నేలపై కూలిపోయి ముఖం చేతిలో పెట్టుకుని ఏడవడం ప్రారంభించాడు. నిజమే, నేను తప్పు చేశాను. నేను నన్నే క్షమించుకోలేకపోతున్నా అన్నాడు. శృతి దగ్గరికి వచ్చి వేదనతో అంది, నేను కోపంగా లేను రమేష్. నన్ను వదిలేసే వరకు నీకు భయమే కారణం. కాని ఆమె చూపు ఆ నీడివైపు వెళ్ళింది. ఇతనిని చూస్తున్నావా? ఆ నీడ ఆకారం కాస్త స్పష్టమైంది. అది ఏ దెయ్యం కాదు. అది శృతి తండ్రి యొక్క ఆత్మ. శృతి నెమ్మదిగా చెప్పింది, నా మరణం తర్వాత ఆయన దుఃఖంలో చనిపోయారు. నీ తప్పు క్షమించలేక. ఇది ఆయన కోపమే. నిన్ను వెంటాడింది నేను కాదు. ఆయన. ఆ నీడ గర్జనలా శబ్దం చేసింది. రమేష్ వణుకుతూ నేలపై కూర్చొని చేతులు ముడిచి, నాపై ఏ శిక్షైతే పడినా పడని. కానీ నేను తప్పు చేశాను. ఎక్కడో ఎవరిని ప్రాణాలతో వదిలి రావడమే నేరం అని అన్నాడు. శృతి అతని దగ్గరికి వచ్చి అంది, తీర్పు శిక్ష కాదు. తీర్పు అంగీకారం. అప్పుడే ఆ నీడ మెల్లగా వెనక్కి తగ్గింది. దాని శబ్దాలు తక్కువయ్యాయి. అది క్రమంగా అస్తమించిపోయింది. శృతి చివరిసారి రమేష్ వైపు చూసింది. నువ్వు నిజాన్ని ఒప్పుకున్నావు. ఇక్కడి నుంచి నీ మీద ఎలాంటి శాపం లేదు. ఆమె నవ్వు వేదనతో నిండినది. ధన్యవాదం కూడా కలిసినది. నన్ను గుర్తుపెట్టుకోవడం ఒక్కటే నా ఆశ అని చెప్పి ఆమె శరీరం తెల్లటి కాంతిగా మారి గాల్లో కలిసిపోయింది. గది లైట్లు మళ్లీ వెలిగాయి. ఫ్యాన్ తిరగడం ప్రారంభించింది. తలుపు శబ్దం ఆగిపోయింది. రమేష్ 3 రాత్రుల తర్వాత మొదటిసారి లోతుగా శ్వాస తీసుకున్నాడు. అతని తప్పు సరిచేయలేనిదే. కాని అతను దాన్ని అంగీకరించాడు. శృతి ఆత్మ కూడా శాంతిని పొందింది. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.